వాక్యములో నిలిచి ఉండాలంటే అబ్రహాము లాంటి విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు అతను పిలిచినప్పుడు, ఆ వాగ్దానాన్ని ఓ దేవుడు పిలిచినప్పుడు ఆయనతో పాటు ఆయన భార్య సారా కూడా ఆయన మాటకు లోబడి దేవుడు చూపించిన దేశమునకు సమస్తమును విడిచిపెట్టి ఏం చేసింది? సమస్తమును విడిచిపెట్టి ఆ దేశమునకు, కనాను దేశమునకు ఏం చేశారు? ప్రయాణమయ్యారంట. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు అబ్రహామును ఏం చేశారంట? పరీక్షిస్తూనే ఉన్నాడు. ఆ పరీక్షలో ఎన్నడూ కూడా అబ్రహాము నిరాశ చెందలేదు. కానీ అబ్రహాము దేని వైపు చూస్తున్నాడంటే పరిస్థితుల వైపు చూడలేదు, ఆయనకు కలుగుతున్న అవమానాల వైపు చూడలేదు, నిందల వైపు చూడలేదు. కానీ ఆయన దృష్టి అంతా దేవుడిచ్చిన వాగ్దానం వైపు చూస్తున్నాడు. దేవుడు హల్లెలూయా. ఆ వాగ్దానం వైపు చూసినప్పుడు ఆయన భార్య అయినా అవిశ్వాసమును పొందుకుంది తప్ప వారి యొక్క అబ్రహాము ఎన్నడూ కూడా ఏం చేయలేదు, అవిశ్వాసము చూచినట్లుగా ఎక్కడ బైబిల్లో లేదు. తెలుసుందా? దేవుడు వాగ్దానం చేశాడంటే ఖచ్చితంగా దాన్ని చేసి తీరుతాడు. దాని కొరకు మనం ఏం చేయాలి? ఆశతో. ఇప్పుడు మన వాగ్దానం భూమి ఏంటి చెప్పండి? మన వాగ్దానం ఏంటి? దేవుడు మనకి ఓ ఎత్తబాటుని ఇవ్వబోతున్నాడు. ఆ యొక్క శరీర మార్పులు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. మనం ఎల్లప్పుడూ కూడా ఈ పరిస్థితుల వైపు, ఈ శరీరాశల వైపు, లోకం వైపు మనం చూడవలసింది. మన ఎత్తబాటు కొరకు మనం ఏం చేయాలి? ఆశతో ఎదురు చూడాలంట.